fridge నీళ్ళు ఎక్కువగా తాగుతున్నారా? ఎండాకాలం వచ్చేసింది. ఎండలో అలా బయటకు వెళ్ళి వచ్చిన వెంటనే చాలామంది నేరుగా fridge దగ్గరకు వెళ్ళి చల్లని నీరు తాగుతారు. వేడి నుంచి ఉపశమనం కోసం ఇంట్లో ఉన్నా సరే fridge వాటరే తాగుతారు. అయితే ఫ్రిడ్జ్లో ఉండే చల్లటి నీటిని ఎక్కువ కాలం పాటు తీసుకుంటే పలు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఆహారం తింటూ తిన్న వెంటనే ఫ్రిడ్జ్లో ఉండే చల్లని నీటిని తాగటం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. ఇది రోగనిరోధక శక్తిపై ప్రభావం చూపుతుంది. మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. fridge water ఎక్కువగా తాగితే అవి గుండెలోని వాగస్ నరాలపై ప్రభావం చూపిస్తాయంట. దీనివల్ల గుండె పనితీరు నెమ్మదించి హృదయ స్పందన రేటు తగ్గి గుండెపోటు వచ్చే ఛాన్స్ కూడా ఉందట. అందుకే గుండె సమస్యలతో బాధపడేవారు fridge వాటర్కు దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తుంటారు. చల్లని నీరు తాగితే పంటి చిగుళ్ళ నొప్పి వస్తుంది. మరీ ఎక్కువ తాగితే దంతాలు వదులుగా మారే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్లోని నీటిని తాగటం వల్ల కొందరికి జలుబు చేసే అవకాశం ఉంటుంది. మరికొందరిలో శ్వాసకోశ సమస్యలు ఎదురవుతాయి. గొంతు ఇన్ఫెక్షన్ వచ్చే ముప్పుంది. బరువు తగ్గాలని అనుకునేవారు fridge వాటర్కు తక్కువగా తీసుకోవాలి. వీటికి బదులు గోరువెచ్చని నీరు తాగటం మంచిది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.